దులీప్ ట్రోఫీ దేశవాళీ క్రికెట్లోనే ఒక అద్భుతంగా మారుతోంది. అయితే దేశవాళీ క్రికెట్లో ఇప్పుడు యువ కెరటం నవదీప్ సైనితో పాటుగా మళ్ళీ ముషీర్ ఖాన్ ఇద్దరు కూడా అదరగొట్టేస్తున్నారు. ఇక శుభ్మన్ గిల్ టీంతో పాటుగా అభిమన్యు ఈశ్వరన్ టీం కూడా చాలా అద్భుతమైన మ్యాచ్ ఆడుతున్నారు. ఆ విషయం తెలిసిందే కదా, team B versus team A. అయితే ఇక టీమ్ ఏ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ క్రీజ్లో పాతుకుపోయిన ముషీర్ నవదీప్ సైనీలు 8వ వికెట్కు 205 పరుగులు జోడించారు. తద్వారా దులీప్ ట్రోఫీ చరిత్రలోనే ఒక కీలకమైన రికార్డులను కూడా నెలకొల్పేశారు. అయితే ముషీర్ ఖాన్, నవదీప్ సైనీలు ఇద్దరు కూడా అత్యద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారని చెప్పొచ్చు. 2010లో వెస్ట్ జోన్ ఆటగాళ్లు అభిషేక్ నాయర్, రమేష్ పవార్ నెలకొల్పిన 196 పరుగుల భాగస్వామ్యాన్ని రికార్డును బద్దలు కొట్టారు. ఎందుకంటే వీళ్ళు 205 పరుగులు జోడించారు కాబట్టి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే నవదీప్ సైనీలు తొలి రోజు కనుక చూసినట్టయితే 92 పరుగులకే 4 వికెట్లు కోల్పోయిన దశలో ఇండియా బి ఆల్అౌట్ అవ్వడం పక్కా అనుకున్నారంతా. కానీ ముషీర్ ఖాన్ 181 పరుగులు చేశాడు. ఇక కళాత్మక షాట్స్తో అలరిస్తూ టీమిండియా ఇండియా ఏ బౌలర్లను ఆత్మరక్షణలో పారేశారు. చెక్కు చెదరని ఏకాగ్రతతో అద్భుతమైన ఫుట్ వర్క్తో ముషీర్ ఒకవైపు బౌండరీలు విరుచుకుపడగా మరొక ఎండ్లో నవదీప్ సైని 56 పరుగులతో చక్కని సహకారం అందించాడు. ముషీర్ తన స్ట్రోక్ ప్లేతో స్కోర్ బోర్డును ఉరికించి ఉరికించి సెంచరీతో గర్జించాడు. దాంతో తొలి రోజు చాలా అద్భుతమైన స్కోర్నైతే సాధించారు. అంటే టీమిండియా ఇండియా బి జట్టు 7 వికెట్ల నష్టానికి 202 పరుగులు చేయగలిగింది. అయితే రెండో రోజు కూడా ముషీర్ సైనీలు పట్టు విడవలేదు. చివరికి 205 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పిన ఈ జోడీని కుల్దీప్ యాదవ్ విడదీశాడు. చక్కని బంతితో ముషీర్ను బోల్తా కొట్టించాడు. దాంతో త్రుటిలో డబుల్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. ఆకాసేపటికి అర్ధ సెంచరీ బాదిన సైనిని ఆకాష్ దీప్ పెవిలియన్కు పంపించాడు. దీంతో టీమిండియా ఇండియా బి ఇన్నింగ్స్ ఆరంభించిన ఈ టీమిండియా జట్టు 30 ఓవర్లకి 2 కీలకమైన వికెట్లు కోల్పోయింది. అంటే 2 వికెట్లు కోల్పోయి 118 పరుగులు చేసింది. అంటే ఇండియా బి ఇన్నింగ్స్ 321 పరుగుల వద్ద ముగిసిందన్నమాట.